Subhavastu youtube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ కోనసీమ అమలాపురంలో ఉన్నాము. అమలాపురంలో ఇతనే ఈ ఇంటి యజమాని పేరు కోడూరు సుబ్బారావు గారు మనల్ని ఇక్కడ పిలిపించారు.
కోడూరు సుబ్బారావు.
వాళ్ళ ఇల్లంతా పరిశీలించాము. ఇంతకుముందు ఒక సిద్ధాంతి వచ్చి వీరికున్న రెండు గృహాల్ని వేరు చేస్తూ, అనగా తూర్పు వేరు చేస్తూ కాంపౌండ్ ఏర్పాటు చేసి వెళ్ళాడు. ఆ కాంపౌండ్ ఏర్పాటు చేసినప్పటి నుంచి, కాంపౌండ్ డివైడ్ చేసినప్పటి నుంచి, ఆ ఈస్ట్ ప్లేస్ని డివైడ్ చేసినప్పటి నుంచి వాళ్ళు అనేక ఇబ్బందులు పడి, మరియు యూట్యూబ్లో మన Subhavastu youtube ఛానల్లో వీడియోలు చూసి మనల్ని ఇక్కడికి పిలిపించారు. వీళ్ళ ఇల్లంతా చాలా చక్కగా మంచి ఆల్టరేషన్ ఇచ్చాము. వీళ్ళ భవిష్యత్తు ఉజ్వలంగా వెలుగుతుందని తెలియజేస్తూ ఇంటి యజమానుడు కోడూరు సుబ్బారావు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Subhavastu గురుగారికి, ధనుంజయ స్వామి గారికి మాకు వాస్తు తప్పులు ఉన్నవి పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చి మా ఆల్టరేషన్స్ ఇచ్చారు. అది చాలా సంతోషము. ఇంతకుముందు వేరే వాళ్ళ సిద్ధాంతం తీసుకొచ్చి దెబ్బతిన్నాము ఫైనాన్షియల్గా. ఇప్పుడు కొంచెం చెప్పిన తర్వాత అన్ని ఆల్టరేషన్ చేస్తామని స్వామివారు చెప్పింది మాకు చాలా నచ్చింది.
నచ్చింది.
అప్పుడు చేస్తాం.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా, వాస్తు సిద్ధాంతాలు అనే పేరుతో వాస్తు బేసిక్ సూత్రాలే తెలియక ఇలా ఈస్ట్ ప్లేస్ని డివైడ్ చేసి వాళ్ళని ఇబ్బందులు పాలు చేశారు. వీళ్ళ ఇల్లు ఎలా ఉంది, ఏమి ఆల్టరేషన్ ఇచ్చాననేది తెలియజేస్తాను. ఇలా చూడండి, ఇది ఈస్ట్ రోడ్డు, నార్త్ ఒక road, north east corner block. ఇది అద్భుతమైన స్థలం. ఈ స్థలంలో ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఈ ఇంటికి ఈ ఇంటికి వేరు చేస్తూ కాంపౌండ్ కట్టించారు. ఈస్ట్ ప్లేస్ని ఎప్పుడైతే వేరు చేశారో వీళ్లకు పేరు ప్రతిష్టలు నశించాయి, ఆర్థికంగా ఇబ్బందులు కలిగాయి, ఊరే విడిచి హైదరాబాద్ వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ కాంపౌండ్ తొలగించమని చెప్పాను. ఇక్కడున్న ఉపగృహంలో నీట్గా ఉంది. మూడు చోట్ల హాల్లో ఒక విండో లేదు, వంటగదిలో విండో లేదు, నైరుతి బెడ్రూమ్లో విండో లేదు. ఈ విండో పెట్టుకోమని చెప్పాను. తక్కిందంతా బాగుంది. సౌత్ సైడ్ 5 అడుగులు సెట్ బ్యాక్ వదిలినారు, వెస్ట్ సైడ్ 9 అడుగులు సెట్ బ్యాక్ వదిలినారు, నార్త్ సైడ్ దాదాపు 25 అడుగులు సెట్ బ్యాక్ వదిలినారు, ఈస్ట్ సైడ్ దాదాపు 50 అడుగులు సెట్ బ్యాక్ వదిలినారు. అయితే ఈశాన్యం ఇలా కోణంగా పెరగడం వల్ల గేట్లు ఆగ్నేయం చూస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఇంటి నుంచి ఆగ్నేయం కంటే తూర్పు వైపు ఇంటి నుంచి ఈశాన్యానికి 1 ఇంచి మాత్రమే ఉండేలా ఇలా పెంచుకొని మిగిలిన పెరిగిన స్థలాన్ని ఇలా పెంపు చేసి కాంపౌండ్ చేసుకొని ఒక గేటు పెట్టుకోమని చెప్పాను. దీంతో ఆగ్నేయం గేటు చూసే ఫలితం వీళ్ళకి తప్పైపోతుంది. మరియు ఇక్కడ బాత్రూములు కట్టారు. ఈ బాత్రూమ్లు ఇలా వెస్ట్ సైడ్ డోర్స్ పెట్టి ఏర్పాటు చేశారు. ఈ వెస్ట్ డోర్లో విండోలు పెట్టి ఈస్ట్ పెట్టుకోమని చెప్పాము. ట్యాంకు వాయువులో పెట్టారు. ఈ వాయువులో ఉన్న ట్యాంక్ని ఇలా వాయువు తప్పించి ట్యాంక్ వచ్చేలా ఏర్పాటు చేసుకోమని చెప్పాము. ఇక ఇంటికి వస్తే ఇలా ఆగ్నేయం పెరుగుతూ మెట్లు ఉండడం వల్ల ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్ వేసి ఇలా గ్రిల్ వేసి ఇక్కడ ఒక గేటు పెట్టుకోమని చెప్పాము. మరియు ఈశాన్యపు హాల్కి సెంటర్లో ద్వారం ఉంది. ఈ ద్వారంకి ఎదురుగా విండో లేదు, విండో పెట్టుకోమని చెప్పినాను వాయువంలో. మరియు ఉత్తర వాయువంలో విండో లేదు, ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పాను. తూర్పున ఒక ద్వారం ఉంది, ద్వారము ద్వారము ద్వారము, ఇక్కడ ఒక విండో ఉంది. మరియు పూజ గది లేదు, ఇక్కడ పూజ గది ఏర్పాటు చేసుకోమని చెప్పాను. హాలు, కిచెన్, బెడ్రూము, బెడ్రూము. చూడండి, ఇంత ఆల్టరేషన్ చేసుకుంటే వీరు అన్ని విధాల అభివృద్ధి చెందుతారని తెలియజేస్తూ, ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది. ఈ బాత్రూమ్ ఆగ్నేయం మోస్తూ వెంటిలేటర్స్ లేకుండా పెట్టారు. ఈ వెంటిలేటర్స్ పెట్టుకోమని చెప్పినాను. తూర్పు ఒకటి, దక్షిణం ఒకటి, పడమర ఒకటి, ఉత్తరానికి డోర్ ఉంది. ఇలా చేసుకోమని చెప్పాను. శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, వాస్తు సిద్ధాంతులు వచ్చి చెక్ చేసిన ఇంట్లో కూడా దాదాపు 10 దోషాలు మనం కనిపెట్టగలిగాము. వాస్తు చూడడానికి వచ్చినప్పుడు కాంపౌండును, ఇల్లును సమగ్రంగా చూసి ప్రతి దోషాన్ని క్షుణ్ణంగా కనిపెట్టి ఇంటి వారికి వివరించగలిగినప్పుడు వారికి మంచి శుభ ఫలితాలు వస్తాయని తెలియజేస్తూ, ఈ ఇంటి పైననే మరొక ఇల్లుంది, దానికి కూడా ఇలాగే చిన్న చిన్న దోషాలు ఉన్నాయి, అవి ఆల్టరేషన్ ఇచ్చానని తెలియజేస్తూ, మీ ఇంట్లో కూడా ఇలాంటి దోషాలు ఉంటే మీకు మీరే ఇది నేను చెప్పిన విధంగా ప్లాన్ గీసుకొని ఎక్కడ విండో లేదో అక్కడ విండో, ఎక్కడ డోర్ లేదో అక్కడ డోర్ పెట్టుకొని మీరు కూడా ప్రశాంత జీవనము, అభివృద్ధి కలిగిన జీవనము సాగించాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానంద ఆశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.